Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, AP Mega DSC scores కోసం, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకి ఒక న్యూస్ చెప్పాలి. అదేంటంటే ఫైనల్ కీలో కూడా మార్పులు చేయడం జరిగింది అంటూ కొన్ని ప్రూఫ్స్ అనేవి మనకు కనబడుతూ ఉన్నాయి. ఎస్జిటిలో ఒక క్వశ్చన్కి ఆన్సర్ అనేది చేంజ్ అయినట్లు, అదేవిధంగా బయాలజీ పేపర్లో ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి చేంజ్ అయినట్లు, అలాగే ఇంగ్లీష్లో కూడా స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో ఎక్కువగా ఒక 8 క్వశ్చన్స్ వరకు చేంజ్ అయినట్లు, అదేవిధంగా ఎస్జిటిలో ఒక క్వశ్చన్, ఇలా రకరకాలుగా 1 or 2 questions కొన్నిట్లో చేంజ్ అయినట్లు. ఫిజికల్ సైన్స్ ఎప్పటివరకు కూడా ఒక్క క్వశ్చన్ కూడా చేంజ్ అవ్వలేదని అందరూ కూడా చూసిన వాళ్ళు చెబుతూ ఉన్నారు. మరి ఇంకా అప్డేట్ అవుతుందా, ఇంకా చేస్తున్నారనేది పక్కాగా ఎవరికి తెలియదు. కాకపోతే అందరూ చెక్ చేసినప్పుడు చిన్న మార్పులు కనిపిస్తూ ఉండడంతో అందరూ కూడా ఎవరికి వారు ఆ ఫైనల్ కీని, అంటే ఆల్రెడీ మనకి అప్లోడ్ చేశారు కదా గతంలో ఫైనల్ కీ, అంటే ప్రైమరీ కీ పక్కనే ఫైనల్ కీ అప్లోడ్ చేశారు. ఆ అప్లోడ్ చేసిన కీనే మరోసారి ఓపెన్ చేసినట్లయితే అందులో ఆన్సర్స్ అనేవి ఏవైతే అబ్జెక్షన్స్ వెళ్ళాయో ఫైనల్ కీ మీద అవి కొంచెం చేంజ్ అయినట్లు కనిపిస్తూ ఉన్నాయట. Physical science, school assistant physical science వరకు ఎటువంటి చేంజెస్ కనిపించలేదు ఇప్పటి వరకు అంటున్నారు. కానీ ఇంకా అప్డేట్ కావాలేమో అని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్నిట్లో చేంజ్ అయినట్లు కొంతమంది చెబుతూ ఉన్నారు. ఎవరి బట్టికి వారు పేపర్స్ ఓపెన్ చేసి చూసుకుంటున్నారు. అయితే మనకి ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ విద్యాభవన్ వారు ఈ పరిశీలనన్నింటినీ తీసుకున్నారు కదా, మరి దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఏవైతే చేంజ్ అయ్యాయి, ఏవి చేంజ్ కాలేదనేది ఒక ఎక్స్ప్లెనేషన్ నోట్ అనేది ఇస్తే బాగుండు. కానీ వారు మనకి ఏ విధంగా స్పందించడం లేదు, ఏ విధంగా ఏ న్యూస్ కూడా చెప్పట్లేదు. కాకపోతే వినతులు అయితే తీసుకున్నారు. దాని మీద మేము ఈ నిర్ణయం తీసుకున్నాం, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి చేంజ్ చేస్తామని చెప్పినా బాగుండు. కానీ అది ఎక్కడా మనకి చెప్పలేదు. మన ఈ కీస్ కూడా వాళ్ళు ఎక్కడా కూడా మనకి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వలేదు. కీలో మార్పులు చేస్తాం, ఫైనల్ కీలో అనేది కూడా ఎక్కడ ఇవ్వలేదు. ఇంకా వినతులు ఇంకా ఇవ్వచ్చా, ఈరోజు కూడా ఇవ్వచ్చా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా చాలా ప్రాబ్లమ్స్ చాలా చెప్తూ ఉన్నారు అందరూ కూడా. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఇక ఫైనల్ డెసిషన్ తీసుకొని రిజల్ట్స్ అనేవి, అంటే ముందుగా స్కోర్స్ ఇవ్వాలి కాబట్టి స్కోర్స్ అనేవి అతి త్వరలో ఇచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా కోర్టు కేసులు కొన్ని ఉన్నాయి నామినేషన్ మీద అని అందరూ అంటూ ఉన్నారు. ఆ కేసుకి మన రిజల్ట్స్కి ఎటువంటి సంబంధం లేదు. అతి తొందరలోనే మనకి రిజల్ట్స్ వచ్చి నెక్స్ట్ ప్రాసెస్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది అని కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. సో మనం వేచి చూడాలి, ఎందుకంటే ఏది కూడా ఎవరికీ తెలీదు. డిపార్ట్మెంట్ వారు కూడా గతంలో చెప్పినట్లు ఏది బయటికి చెప్పడం లేదు. సడన్గా ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. మనం ఫైనల్కి చూసాము, సడన్గా మనకి ఇస్తాము ఇంకా అని చెబుతూ అదే రోజు విడుదల చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఏ క్షణంనైనా సరే మన రిజల్ట్స్ అనేవి విడుదలయ్యే అవకాశం ఉంది. ముందుగా మనకి నార్మలైజేషన్ స్కోర్ విత్ టెట్ స్కోర్తో కలిపి వచ్చే అవకాశం, తర్వాత merit list, selection list 1 by 1 వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. ఇక ఫైనల్కి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. అంటే ఎప్పుడు అప్డేట్ చేశారు అనేది ఎవరికి తెలియదు. సడన్గా కొంతమంది చెప్పడంతో అందరూ కూడా ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరికి వారు ఎవరి సబ్జెక్ట్ పేపర్ వాళ్ళు ఓపెన్ చేసి ఫైనల్ కీని ఒకసారి వెరిఫై చేసుకుంటున్నారు. ఏవైతే అబ్జెక్షన్స్ రేజ్ చేస్తారో అవి కరెక్ట్ చేశారా లేదా అని. సో కాబట్టి ఒకసారి మీరు ఈ రోజంతా కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే అప్డేట్ అనేది అన్నీ చేశారా లేకపోతే చేస్తూ ఉన్నారా, ఇంకా ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందా అనేది మనం వేచి చూడాలి. అదేవిధంగా స్కోర్స్ కోసం కూడా అంటే టోటల్ స్కోర్ కార్డ్స్ ఇండివిజువల్గా విడుదల చేస్తాము, లాగిన్ ఐడీలో పెడతామన్నారు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమో పెడితే ఈరోజు నైట్కి పెట్టే అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అతి తొందరలోనే రిజల్ట్స్ అనేవి విడుదల చేసే అవకాశం కనబడుతుంది. ఇది ఏపీడిఎస్కి సంబంధించిన అప్డేట్. అందరూ కూడా ఒకసారి మీ కీని, మీరు రాసిన సబ్జెక్ట్ పేపర్స్ యొక్క కీని మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అబ్జెక్షన్స్ ఏవైతే రేజ్ చేశారో మీరు కానీ మీ స్నేహితులు కానీ డిఎస్సి ఆస్పిరెంట్స్ కొంతమంది ఆయా పేపర్లకు సంబంధించి స్కోర్స్ కీ మీద అబ్జెక్షన్స్ రైజ్ చేస్తారో అవి ఏమైనా కరెక్ట్ అయ్యాయా, చేంజ్ అయ్యాయా ఒకసారి వెరిఫై చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఏపీడిఎస్కి సంబంధించిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.